Rajasthan high court సహజీవనం చేసే జంటల వయసుల విషయంలో సంచలన తీర్పు అయితే ఇచ్చింది. యుక్త వయస్సు వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు పరస్పరం అంగీకారంతో సహజీవనం చేసుకోవడం తప్పు లేదని న్యాయస్థానం తెలియచేయటం. పద్దెనిమిదేళ్ల మహిళ, పంతొమ్మిదేళ్ల అబ్బాయి రక్షణ కోరుతూ రాజస్థాన్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తామిద్దరం పరస్పర అంగీకారంతోనే సహజీవనం చేస్తున్నామని, ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ నుంచి తాము కలిసి ఉండడానికి ఒప్పందం కూడా చేసుకున్నామని ఆ జంట కోర్టుకు తెలిపింది. అయితే అమ్మాయి కుటుంబ సభ్యులు మాత్రం తమ సహజీవనాన్ని వ్యతిరేకిస్తున్నారని, తమను చంపేస్తామని బెదిరిస్తున్నారని పిటిషన్లో పేర్కొన్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎవరూ పట్టించుకోవటం లేదని ఆ జంట ఆరోపించారు. అయితే ఈ పిటిషన్ను వ్యతిరేకిస్తూ పబ్లిక్ ప్రాసిక్యూటర్ వివేక్ చౌదరి వాదించారు. ఆ యువకుడికి ఇంకా ఇరవై ఒక్కేళ్లు నిండలేదని, వివాహ వయస్సు కూడా రాలేదని చెప్పారు. కాబట్టి సహజీవనం కొనసాగించేందుకు అనుమతి ఇవ్వకూడదని కోర్టుకు విన్నవించారు. అయితే పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనను కోర్టుకు కొట్టివేసింది ఆయన వాదన. మరి పెళ్లి వయస్సు రాలేదనే కారణంతో రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి కల్పించినటువంటి స్వేచ్ఛా హక్కును హరించలేమని పేర్కొంది. భారతీయ చట్టాల ప్రకారం సహజీవనాన్ని నిషేధించలేమని, దీనిని నేరంగా కూడా చూడలేమని జస్టిస్ అనూప్ దండ్ స్పష్టం చేశారు. ఇది మరి ఇక్కడ పెళ్లి వద్దు, సహజీవనం కొనసాగిద్దాము అంటున్నటువంటి ప్రియురాలు, కాదన్నటువంటి ప్రియుడు ఏం చేశారు అని అంటే, అలాగే పిటిషన్లో ఉన్నటువంటి అంశాలను పూర్తిగా పరిశీలించి యువ జంటకు రక్షణ కల్పించవలసిందిగా బిల్వారా, జోధ్పూర్ పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ వార్త ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. వివాహ వయసు రాకపోయినా ఇకపై సహజీవనం చేయొచ్చు అంటూ అనేక మంది పోస్టులు పెడుతున్నారు. మరి కొందరేమో ఇది సరైనటువంటి నిర్ణయంగా అనిపించడం లేదంటూ కామెంట్లు కూడా చేస్తున్నారు. మరి రాజస్థాన్ హైకోర్టు చెప్పినటువంటి ఈ తీర్పు మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయాలి, తెలియచేయండి. నమస్తే.